ఎంత కొన్నారు నాది? కొన్నారా ఇచ్చేదేనాది? డెబ్బై ఐదు వేలు అయితే చెప్పాను ఫ్రెండ్స్. దీన్ని తరపాడిది నాలుగు మూడు ఇస్తుందంట పాలు. Hi friends, welcome to our channel Dhana agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం సంత. ఇక్కడికైతే మనకి ఈరోజు బర్రెల రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అలా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పిన చోటు అరవై ఎన్ని ఇచ్చా పాలు? నాలుగు మూడు. ఎంత నడుతున్నారా? ఎంత కడుతున్నారు? దారాలు చూసుకుంటున్నాడా? ఏం చెప్తున్నా పెద్దనా? ఏం చెప్తున్నావు అది?
యాభై ఎనిమిది
యాభై ఎనిమిది. పాలు ఎన్ని ఇస్తుంది?
ఐదు నాలుగు ఉన్నాయి.
ఐదు నాలుగు.
నెల దూడ
నెల. ఏమన్నా అడుగుతున్నారా బేరం?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
యాభై ఒకటికి అడుగుతున్నారు.
యాభై ఒకటికి. మరి ఎంతకైతే ఇస్తావు పెద్దయ్య? ఎంతకైతే ఇవ్వాలి నువ్వు? యాభై నాలుగుకైతే ఇస్తావు. ఏం చెప్తావన్నా? ఎనభై. ఎన్ని ఇస్తుంది పాలు? పాలు నాలుగు మూడు. ఏమైనా జరుగుతుందా బేరం? అరవై ఎనిమిదికా? మరి ఎంతకైతే ఇవ్వాలని? డెబ్బై పైన వేసేస్తావా? అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది తరపాడిది. వాళ్ళు అరవై లోపల అయితే అడుగుతున్నారు.
ముప్పై రెండు కాదు.
ఏం చెప్తావు ఇది?
కాదన్నా యాభై చెప్పినా ఉన్నది.
యాభై. దూడిదేనా? ఎన్ని ఇచ్చా పాలు?
అదే పొద్దున్న నాలుగు, సాయంకాలం మూడు.
పొద్దున్నే నాలుగు, సందకాడ మూడు. ఎవరు మంది? ఎవరు మంది? పామిడే.
ఇదేం చెప్పినావు?
నలభై ఎనిమిది
నలభై ఎనిమిది. పాలు ఎన్ని ఇస్తుంది?
పొద్దున మూడు, పొద్దున మూడున్నర, సాయంకాలం
సాయంత్రం రెండు, పొద్దున్న మూడున్నర. ఏం సూడితో సూడితో ఉంది అది? సూడితో ఉంది. ఎన్ని నెలలు సూడి?
రెండు నెలలు ఉంటాయి.
రెండు నెలలు, మూడు నెలలు అండి. ఏం చెప్పినావు అన్నది? అరవై ఐదు. ఎన్ని నెలలు అవుతుంది? ఎన్ని నెలలు అవుతుంది పట్టాకి ఈయనకి? పది రాళ్ళ. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు?
అడుగుతున్నారు యాభై మూడు, యాభై ఐదు.
యాభై మూడు, యాభై ఐదు. మళ్ళీ ఎంతకైతే వేయాలని? అరవై. ఏం చెప్తున్నావు అన్నది? యాభై ఎనిమిది. ఎన్ని ఇస్తుంది పాలు?
మూడు రెండున్నర ఇస్తుంది.
మూడు, రెండున్నర, డైలీ ఐదున్నర. ఎంత కడుతున్నారు? ఏమైనా జరుగుతుందా బేరం? యాభై లోపల. మరి ఎంతకైతే వేయాలి నువ్వు? యాభై పైన, యాభై పైన. ఏనా ఎంతకు తీసుకుంటే? ఎంత పడింది? నలభై తొమ్మిది పడింది అంట ఫ్రెండ్స్ ఇది.
నీకు ఇచ్చినాను, ఆప కొంత ఇచ్చినాను. అరవై ఐదు అన్న.
అరవై ఐదు. యాభై మంది
పేపర్ దగ్గర రంగాపురం అన్న.
పేపర్ దగ్గర రంగాపురం, డి రంగాపురం, ఎస్ రంగాపురం.
ఎస్ రంగాపురం.
ఏం చెప్పినారు ఇది బేరం?
ఎనభై చెప్పిండన్నా.
ఎనభై. ఎంత కొన్నావు? అరవై ఎనిమిదికే?
అరవై ఐదు.
అరవై ఐదు. ఏ కొమ్మ బయటేనా ఉండేది?
తొమ్మిది ఉండేదన్న.
ఉంది అవతల. ఎన్ని ఇచ్చా అంట పాలు?
తొమ్మిది ఉంది. నాలుగు నాలుగు చెప్పినారు.
నాలుగు నాలుగు. దూడిదేనా? ఇంకా నేత దూడేనే, బ్రహ్మాండం పొడదుడినట్టుంది.
దొరికింది. ఇది పన్నెండు రోజులు అయిందన్న. ఇది పన్నెండు రోజులు అయింది.
అదే మరి అరవై ఐదు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇది. ఎంత కొన్నావునా? ఎంత కొన్నావు?
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది కొన్నావా? ఇరవై తొమ్మిది వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇది. ఎన్ని ఇచ్చా పాలు?
రెండు చెప్పారు.
పూటకు రెండు. ఈరోజు అయితే ఎనుగుడ్లు అయితే చాలా తక్కువగానే వచ్చాయి ఫ్రెండ్స్, అందుకే రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడైతే చెకప్ అయితే చేస్తున్నారు. మనం కొన్న తర్వాత చెకప్ కూడా చేయించుకోవచ్చు ఇక్కడ. ప్రెగ్నెంట్ ఎన్నెళ్ళు చూడుతున్నది. ఎంత కొన్నారు అన్నది?
ఎన్ని నెలలు చూడుతుంది నాది?
మూడు నెలలు, రెండు నెలలు.
అది రెండు నెలలు, ఇది మూడు నెలల. ఏం చెప్పినారు ఇది?
తెగినాయి, ఒకటి నలభై తెగినాయి.
లక్ష నలభైకి రెండు కలిసి లక్ష నలభై అయిపోయినాయి.
ఛానల్
నువ్వేనా కొనింది?
మీ ఛానల్లా?
ఫ్రెండ్స్, ఇది మూడు నెలల చెకప్, ఇది రెండు నెలల చెకప్ అంట. లక్ష నలభై వేలకి అయితే కొన్నారు. ఇది మంచి సైజులో ఉన్న ప్యూర్ ముర్రాకి ఇది. అది ఎన్ని కొట్టి ఎంత కొన్నారు?
ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేలు. ఎన్ని ఇచ్చా అంట పాలు? పూటకు మూడు. ఇది కొడదూడ
ఇరవై ఒక్క వెయ్యి.
ఇరవై ఎక్కువ. చాలా పెట్టినారు కదా దూడకు,
దూడ బాగుందా?
దూడ బాగుంది.
పాల పళ్ళు దూడ కదా.
ఏం చెప్పినావు అవి ఒక్కొక్కటి? ఒక్కొక్కటి పదహారున్నర. ఎంత కడుతున్నారు మళ్ళా? లక్ష పదికి. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎనిమిది ఉన్నాయి. ఎనిమిది కలిసి లక్ష పదికి అడిగారా? మరి ఎంతకైతే వెళ్ళాలి నువ్వు? లక్ష ఇరవై. ఎవరు పెద్దయినా ఉంది గాలదిన. ఎట్లా ఇవన్నీ నీవేనా వ్యాపారమా? నీవే. మొత్తం దున్నపోతలేనా? అన్ని దున్నపోతలేనా ఇవి? ఏం చెప్పినావు అవి ఒకటి? ఏం చెప్పినావు?
ఇదన్నా పదహారున్నరనా? పదహారున్నర.
పదహారున్నర. మూడైతే మూడు.
ఇది మూడైతే చూడు ఇంకా, అది పదహారున్నర, ఇది పదహారున్నర.
అది పదహారున్నర, ఇది పదహారున్నర. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
ఇదినా అడుగు
అవి అవి మీవి కదా?
పన్నెండు పదమూడు.
ఇవన్నీ మీవేనా? ఐదు.
ఆడిపోయినా బసా మళ్ళీ ఆడిపోయినాక ఐదు పట్టుకోందా, నేను సారా తిరిగి మంచి కాదు అందరూ. మరి దానికే చాలా రాదు. కాడతే కాడనే నేను చెప్తాను, మీ తాడు తినే మీ దగ్గర ఏం రాలే.
ఏం చెప్పినావు అన్న ఈ మూడు? మూడు కలిసి ముప్పై మూడు. ఒక్కొక్కటి పదకొండు వేలు.
నువ్వే లెక్కేసుకో ఇంకా. నేను చెప్పాను చెప్పినా, మీ చేతనంత వరకు అడుక్కో. ముప్పై మూడు చెప్పినా
ఏమైనా జరుగుతుందా బేరం? ఏమైనా జరుగుతుందా బేరం?
జరిగినసారి జరిగింది. ఇరవై ఆరు వరకు అడిగినారు.
ఇరవై ఆరు వరకు అడిగారా మరి?
వాడు వచ్చి నేను మూడు వేలు కడతాడు, వాడు వచ్చి మూడు వేలు కడతాడు. దెంగింటే ఒక కరకర రాజులు దూరం ఉరికితు ఇడిచిన కరకర రాజులు మళ్ళీ అనేది
మూడు వేలు కడతారా దీన్ని?
మూడు వేలు తెచ్చిలే. సరిగ్గా.